Hi friends, welcome to my channel. మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మా మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్ ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది మీకు చూపిద్దాం అని చెప్పేసి వీడియో అయితే చేస్తాను అనమాట, నేను మా బావ. కాబట్టి తప్పకుండా వీడియోని చూడండి. ఏం గిఫ్ట్స్ వచ్చినాయో, ఎంత ఖరీదైనయో ఏంటి అనేది మొత్తం కూడా మీకు చూపిస్తాము. ఒకసారి అయితే కనుక వీడియో చూడండి, చూసి ఎలా ఉన్నాయి గిఫ్ట్స్ అనేవి కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి.
హ్మ్. మనకి పెళ్లి అయిపోయిన తర్వాత అంటే అన్నీ అయిపోయిన తర్వాత ఆహ్, ఇంక మిగిలేదేంటంటే గిఫ్ట్స్ అనమాట. చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత, ఇంకా ఇల్లు మొత్తం ఫ్రీ అయిపోయిన తర్వాత.
కాకపోతే మా దగ్గర వచ్చిన గిఫ్ట్సే, ఇప్పుడు ఇంటి దగ్గర బావ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చిన గిఫ్ట్స్ వీడియో చేయలేకపోయాము, అంతే అంత గుర్తు గుర్తులేదనమాట.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఓపెన్ చేస్తాం, అవి కూడా ఉండుంటే ఇంకా చాలా ఎక్కువ వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే తక్కువ.
అవి మొత్తం ఓపెన్ చేసేసి గోడలకు కూడా పెట్టేసాం కదా!
పెట్టడం కూడా అయిపోయింది, గోడలు కూడా పెట్టేసాం.
హ్మ్. గోడలకు కూడా పెట్టేసాం అనమాట. సో, అందుకే కొద్దిగా తక్కువ ఉంటాయి. ఆహ్, ఆ పెళ్లి పనులైతే అన్నీ పూర్తయిపోయినాయి. చివర్లో గిఫ్ట్స్ ఒకటే మిగిలిపోయినాయి అనమాట. ఇవి కూడా హ్మ్.
మ్యారేజ్ అయ్యి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ అలాగే అయిపోతుంది.
హ్మ్.
కాకపోతే కుదరలే మాకు వీడియో చేయడానికి అయితే.
హ్మ్. సో
కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క గిఫ్ట్ ఓపెన్ చేసి
హ్మ్.
చూపిస్తాం మీకైతే.
ఇందుట్లో ఏమేమి ఉన్నాయో గెస్ చేద్దాం.
గెస్ట్ చేయాలి.
అంటే ఒక గిఫ్ట్ నేను గెస్ చేద్దాం. ఒక గిఫ్ట్ నువ్వు గెస్ చేయి. హ్మ్. సో, ఫస్ట్ అయితే ఏది ఓపెన్ చేద్దాం? ఎవరు ఓపెన్ చేస్తారు?
పేరు
నువ్వా? నేనా?
ఫస్ట్
<chuckles>
నాకు ఓపెన్ చేయడం అందుకే రాదేమో.
నువ్వు సరే నువ్వు గెస్ చేయి. ఓపెన్ చేయడం ఎలాగో ఓపెన్ చేద్దాం.
సరే.
ఆ- ఆ ప్రతి మ్యారేజ్‌లో అంటే ఒక ఆతృత, ఉత్కంఠ అంటారు కదా! అలా ఉంటాయన్నమాట గిఫ్ట్‌లు. మా పెళ్ళనే కాదు ఎవరైనా సరే అంటే ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి. ఏ ఏమిచ్చారు పెళ్ళికి ఏంటి చూద్దాం అని చెప్పేసి అనమాట. సో, అదే ఇంట్రెస్ట్ ఉంది. ఆహ్, ఒక్కొక్కటి అయితే లేట్ చేయకుండా ఓపెన్ చేద్దాం. మీరు కూడా గెస్ చేయండి. కింద కామెంట్‌లో తెలియజేయడానికి అయితే ట్రై చేయండి. ఏ గిఫ్ట్‌లు ఏమున్నాయో.
అంటే మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా, బాక్స్ లాగా ఉంది, ఏముంటుందో నేను చెప్తాను.
హ్మ్. గెస్ చేయి భాగ్యశ్రీ. అంటే దీని సైజుని బట్టి గెస్ చేయాలన్నమాట. ఇదిగో ఇది ఎంత సై- చిన్న సైజు ఉంది కదా, సన్నగా ఉంది, వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి ఇందులో ఏముందో ఆ.
చెప్పనా? Photo frame.
<laughs> నేను గిఫ్ట్ అనగానే ఇంకా ఫోటో ఫ్రేమ్లో ఉంటాయా చెప్పండి? ఏమో గడియారం అయి ఉండొచ్చుగా.
ఏమో నాకు నాకు అనిపించింది ఫోటో ఫ్రేమ్ అని.
ఉమ్, సరే అయితే ఓపెన్ చేద్దాం. సో మీరైతే ఏమనుకో
ఈ గిఫ్ట్ ఎవరిచ్చారంటే మా ఫ్రెండ్ శిరీష.
ఉమ్,
శిరీష ఇచ్చింది మా ఫ్రెండ్.
ఉహుహు.
అంటే ఇంకా ఫ్రెండ్స్ వచ్చారు, కాకపోతే వాళ్ళు ఏంటంటే మనీ పెట్టారనమాట.
సో ఉమ్,
కొంతమంది మాత్రం గిఫ్ట్స్ తీసుకొచ్చారు. మరి నేను ఫోటో ఫ్రేమ్, నువ్వు చెప్పు కూడా, నువ్వు చెప్పు.
ఇవైతే ఓపెన్ చేద్దాం. <chuckles> ఉమ్, అంతే అనుకుంటా.
నేను అది చెప్పింది కదా నేను.
అంటే వెయిట్ చూస్తున్నా సరే కొద్దిగా ఫోటో ఫ్రేమ్ లానే ఉంది. అంటే గడియారం కానీ ఫోటో ఫ్రేమ్ కానీ అన్నట్టే ఉంది.
కెమెరా ఎలా తిరిగిపోతుంది, ఒక్క నిమిషం సరిగ్గా సెట్ చేద్దాం. సో కెమెరా స్టాండ్ బాగాలేదనమాట, ఈసారికి అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. సో ఇదైతే ఓపెన్ చేసేద్దాం స్పీడ్గా.
ఇప్పటి నుంచి ఇద్దరం కలిసి వీడియోస్ చేస్తాము. మ్యాక్సిమం ఇద్దరం ట్రై చేస్తాం, లేదంటే నేనైనా చేస్తాను.
స్పీడ్గా ఇదనమాట. ఇది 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 సో ఫ్రంట్ క్యామ్ కదా, రివర్స్లో కనిపించిద్ది. ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తున్నా మా ఇద్దరికన్నా ముందు కూడా మీరే చూడండి ఏముందో. సో ఇది ఏముందో చెప్పాలి, ఇంక మేమైతే చూడట్లే. సో ఫాస్ట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏముందో. సో దీని మీద అయితే లవ్ సింబల్ అచ్చుపడింది, ఇందులో కనిపిస్తుందేమో.
ఇది ఆహా మనకు వైపు కనిపించదు, అటువైపు చూపించలేదు.
సో లవ్ సింబల్ ఏదో ఉందన్నమాట. ఓ ఈ దిగ్గ రెండు కరెక్ట్ భాగ్యశ్రీ, ఫోటో ఫ్రేమ్ ప్లస్ గడియారం
బాగుంది,
సమన్వయం జరిగింది. అంటే ఇద్దరిలో ఒకరు ఓడిపోకుండా అనమాట. ఒకరు ఫోటో
బాగుంది గిఫ్ట్ అయితే చక్కగా.
ఒకలేమో ఫోటో ఫ్రేమ్ చెప్పాం కదా, సో ఫోటో ఫ్రేమ్ ఇవి. ఒకలేమో గడియారం అని చెప్పాం కదా, గడియారం అనమాట.
అయితే ఇద్దరం కరెక్టే,
ఇద్దరికి కరెక్ట్ అయింది.
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
చక్కగా మూడు ఫోటోలు పెట్టుకోవచ్చు. గడియారం దాన్ని గోడకు తగిలిచ్చేస్తే చాలా బాగుంటుంది.
వాల్ క్లాక్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, బ్రౌనిష్ కలర్లో.
బాగా నచ్చింది గిఫ్ట్ అయితే.
Thank you Sirisha.
Thank you Srisha.
Family.
చాలు, మనం కొంచెం స్పీడ్గా చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతే చూడాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం కష్టం.
సో నెక్స్ట్ ఓపెన్ చేద్దాం, పక్కన పెడదాం. ఓకే, నెక్స్ట్ ఇది ఇది ఓపెన్ చేద్దాం.
నువ్వు గెస్ చేయి.
ఇదా నాకు తెలిసి బౌల్స్ బౌల్స్ అంటే ఈ సైజ్ చూస్తుంటే బౌల్స్ లాగా ఉందన్నమాట నాకు.
ఇది కిరణక్కి ఇచ్చింది అనమాట. హైదరాబాద్లో మా అక్కోళ్ళు ఉంటారు, అక్కోళ్ళు ఇచ్చారు.
సో బౌల్ అనుకుంటున్నా. సో నేను ఓపెన్ చేస్తాలే స్లోగా. ఈలోపు మీరు కూడా గెస్ చేసేయండి ఇందులో ఏముందో.
ఫస్ట్ గిఫ్ట్, సెకండ్ గిఫ్ట్ ఇలాగే గెస్ చేయండి మీరు కూడా. బౌల్స్.
హాట్ బాక్స్ అనుకుంటా. సో ఇది హాట్ బాక్సే.
కానీ నువ్వు చెప్పింది రాంగ్ కదా,
అంటే భోజనానికి సంబంధించిందేగా బౌల్, కానీ పెద్దగా ఉంది హాట్ బాక్స్, చిన్నది కాకుండా
హాట్ బాక్స్ కాదు కదా.
Hot box.
హాట్ బాక్స్ బాగుంది చాలా. ఇదే అనమాట హాట్ బాక్స్.
ఇది కూడా బాగుంది,
సో ఇదిగో ఇది ఇంట్లో ఫ్యామిలీకి సరిపడా బిర్యానీ చేసుకున్నప్పుడు వేడిపోకుండా పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట.
హాట్గానే ఉంటుందా?
చాలా మందంగా కూడా ఉంది, బాగుంది, బరువుగా ఉంది. ఇది కూడా పెట్టేస్తే
బాగుంది.
వదిన కదా, కిరణ్ వదిన. Thank you, thank you వదిన.
Thank you అక్క.
సో నెక్స్ట్ స్పీడ్ స్పీడ్గా మిగిలినవి కూడా. నెక్స్ట్ ఇది
నెక్స్ట్ ఇదేంటి?
ఇది డిన్నర్ సెట్లా ఉంది, కొద్దిగా వెయిట్ కూడా ఎక్కువే ఉంది మరి చూద్దాం.
నేను కూడా నేనే సెట్ ఆనంద జ్యోతి, జ్యోతక్కోళ్ళు హైదరాబాద్లో ఇంకో అక్క అనమాట.
చూద్దాం. సో ఈ గిఫ్ట్లు ఎన్ని ఉంటే అవి కూడా చెప్తే మా ఇంట్లో ఇవి
అన్నీ కలిపితే చాలా
ఒక ఒక గంట వీడియో అయ్యేదేమో.
చాలా వచ్చినాయి. మాకన్నా బావ వాళ్ళకి బాగా వచ్చింది.
నాన్ స్టిక్, నాన్ స్టిక్ అని చెప్దాం అనుకున్నాను, నాన్ స్టిక్ అనమాట. నాన్ స్టిక్ బౌల్ అన్నీ హెవీగా ఉన్నాయి, చాలా బరువు ఉంది ఇది. సో ఇదన్నమాట. మ్యాక్సిమం అన్నీ యూస్ఫుల్గా వచ్చినాయి. బో ఇందుట్లో ఒక గరిటె అంట్లు తోముకోవడానికి కూడా ఇచ్చారు.
అది ఇది తోమడానికి,
అదే I mean ఇది తోమడానికి ఇది
దీంట్లో కలపడానికి
బాగుంది.
బాగుంది. Thanks అక్క.
Thank you వదిన. ఇది ఇట్లా ఉందన్నమాట. సో ఇది కూడా పక్కన పెడదాం. ఇంకా ఇది చాలా పెద్దగా ఉంది. సో ఇది లాస్ట్లో ఓపెన్ చేద్దాం. ఇది ఇది ఆల్రెడీ దీని మీద ఉంది కాబట్టి తెలిసిపోతుంది.
ఇది ఆల్రెడీ తెలిసిపోతుంది.
సో
కప్పులు తులసి ఇచ్చిందన్నమాట మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్.
సో ఇదన్నమాట.
బాగుంది ఇది కూడా చక్కగా అన్ని అంటే సైజెస్.
అంటే కాఫీ జార్ టైపు, ఇదేమో జార్, అన్ని పెంగాని. సౌండ్ చూసారా, పెంగాని అనమాట. కలర్ఫుల్గా బాగుంది. డైనింగ్ టేబుల్ ఉంటే చక్కగా దాని మీద పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇవి
ఇది కూడా బాగుంది. Thank you Tulasi.
Next ఇది ఇది దీని మీద పేరు లేదు మరి. సో మరి చూద్దాం అందులో ఏముందో.
చెప్పాలి ఏంటో ఇది.
Set, cup set,
bowl అనుకుంటా. కవర్ సౌండ్ అయితే బాగా వస్తుంది.
hot box.
Container box, hot box కాదు, హాట్ బాక్సేనా? హాట్ బాక్స్ అనుకుంటా, హాట్ బాక్సే కాకపోతే లైట్ వెయిట్. హాట్ బాక్స్
బాగుంది.
బాగుంది, కలర్ఫుల్గా. అంటే కొత్త ఫ్యామిలీ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ ఉపయోగపడే అనమాట ఇవన్నీ. సో లాస్ట్ ఇది ఓపెన్ చేసేద్దాం.
లాస్ట్
కప్స్ అనుకుంటా, ఎంత పెద్దది ఉందంటే నాకు తెలిసి థర్మాకోల్ షీట్ వచ్చి దాంట్లో కప్స్ ఉంటాయేమో అనుకుంటున్నా.
అన్నీ అవే వచ్చినాయి.
గెస్ చేయాలి మీరు అర్జెంట్గా ఇది ఏంటిది అనేది గెస్ చేయాలి.
నేను చెప్పేసానుగా.
ఇంకా పెళ్లి గిఫ్ట్ గిఫ్ట్స్ అనగానే ఆటోమేటిక్గా ఏ వస్తాయో అవే అనమాట. ప్యాకింగ్ మాత్రం చాలా గట్టిగా చేశారు. సేమ్ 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 అంటే ఇది హాట్ బాక్స్ సెట్ అనమాట, ఒకటే కాకుండా సెట్ మొత్తం అనుకుంటా. ఇలా పట్టుకోవడానికి కూడా వచ్చింది. సో ఇది ఓపెన్ చేసి ఎన్ని ఉన్నాయి మొత్తం
మూడు ఉన్నాయండి.
దీని మీద బొమ్మ చూసి మూడు అని చెప్పేసింది అనమాట. తెలివి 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 ఉపయోగించింది. రెండు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు. మూడు
అన్ని బాక్సులు.
మూడు హాట్ బాక్స్లే. సో గిఫ్ట్ అన్నిట్లో ఎక్కువ హాట్ బాక్స్లా ఉన్నాయి. మూడు నాలుగు. ఇది హాట్ బాక్స్ కాదులే, ఇది నాన్ స్టిక్ బౌల్.
కాకపోతే
సో ఇది
ఇది కూడా
ఇది హాట్ బాక్స్, ఇది ఇది
ఫోటో ఫ్రేమ్.
Photo frame.
కాకపోతే మాకు ఎక్కువ మంది మనీ పెట్టారు, గిఫ్ట్స్ అయితే తక్కువ మంది వచ్చినాయి అనమాట. అందరూ మనీ పెట్టారు, మంచిగానే పెట్టారు. ఎంత మనీ వచ్చినాయి ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాం. బావ వాళ్ళ ఇంట్లో ఎంత వచ్చినాయి, మా ఇంట్లో. కాకపోతే గిఫ్ట్లు మాత్రం బాగా వచ్చినాయి కదా మీకు, చాలా వచ్చినాయి, ఒక పది పదిహేను ఇరవై.
సో అమౌంట్ ఎంత వచ్చిందో చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో రాయాలా, చేయమంటారా వీడియో వద్దా అని.
రాయండి ఎంత వచ్చింది అనేది గెస్ట్ చేయడం నెక్స్ట్ వీడియోలో చేద్దరు కానీ ఈ వీడియోలో ఈ గెస్ట్ చేయండి చాలు.
ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాము. అంటే కొన్ని కొన్ని ఏమంటారు, ఏదన్నా ఇద్దరం కలిసి చేసేవి ఉంటాయి కదా సరదాగా, ప్రాంక్స్ అని ఇంకేమో ఉంటాయి కదా, ఎలాంటి ప్రాంక్ చేయాలి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఛాలెంజెస్
చక్కగా అన్నీ మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తాం ఇద్దరం కలిసి.
వీడియో అయితే మరి ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది. Thank you for watching. Subscribe చేయండి ఛానల్ కన్ఫామ్గా. బాయ్.